ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా, అంటే ఈ 6 రోజులు 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీనరాశి అండి, ఆఖరిది చివరిది అయినటువంటి మీనరాశి గురించి తెలుసుకుందాం. మీనరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఎందుకంటే మీ రాశిలోనే రవి రాహులు ఉండము, శుక్రుడు ఉండము, ద్వితీయ భావంలో సరే అవన్నీ పక్కకు పెడితే శుక్రుడు కూడా మీకు మంచివాడు కాదు, మేలఫిక్ అవుతాడు. రవి అంత అద్భుతం కాదు, అంటే మంచివాడే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అండి, మీకు రవి ఈ కాంబినేషన్ వల్ల ఏం చెప్పాలంటే కొంచెం చిన్న ఇబ్బంది కలగడము, శారీరకంగా కష్టపడిపోతూ ఉండడము, మనశ్శాంతి లేకుండా ఉండడము, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉండడము, తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడము జరుగుతుంది. భయపడకండి, శుక్రుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు, అంటే అష్టమాధిపతి మీ రాశిలో ఉన్నాడు కాబట్టి చిన్న ఇబ్బంది కలుగుతుంది. శుక్రుడు వచ్చే స్థితిలో ఉండడం వల్ల శుభ ఫలితాలు ఇస్తాడండి. ఒక ఉచ్చ స్థానాధిపతి కూడా ఉండాలి. సరే, రవి బుధులు ఉన్నారండి ద్వితీయ భావంలో, వాళ్ళిద్దరు చాలండి మీకు. మీనరాశి వాళ్ళకి రవి బుధులు ఇచ్చే ఫలితాలు పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. ఏం ఫలితాలు ఇస్తారు? చక్కటి ఆదాయం, చక్కటి వనరులు, ఆదాయ వనరులు అందాం, ధనవృద్ధి, కుటుంబ వృద్ధి, అలాగే గాయని గాయకులకి మంచి వృద్ధి, అవకాశాలు బ్రహ్మాండంగా రావడము, చక్కటి ఫుడ్, ఎక్కడికి వెళ్ళినా చక్కటి ఫుడ్ బ్రహ్మాండంగా ఉండడము. అలాగే ఇంకా చెప్పాలంటే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి కూడా మంచి అవకాశాలు రావడము, ఆ అవకాశాలు రీత్యా దూర ప్రయాణాలు చేయడం జరుగుతుంది, డౌట్ లేదు. అలాగే యాంకరింగ్గా బాగా రాయడం, యాంకరింగ్గా పక్క పెడదామండి, చదువులో బాగా రాణిస్తారు మీరు, విద్యలో బాగా అద్భుతంగా ఉంటుంది. అదే గురుబుధులు కలయిక వాళ్ళ యొక్క ప్రభావం మీకు బాగా ఉంటుందండి. ఇంద్రియ నిగ్రహం బాగా ఉంటుంది, మీకు బాగా తెలిసిన వాళ్ళు బాగా ఉంటారు, ప్రతి విషయంలో నైపుణ్యం సాధిస్తూ ఉంటారు. ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ, హాయిగా, కొద్దిపాటి కోపం కూడా ఉంటుంది మీకు. ప్రజాదరణ ఎక్కువ ఉండవు, ప్రజల్లో మమేకమైపోతుంటారు, జనాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే సత్సంబంధాలు ప్రజలతో కలిసి ఉంటారు. ఇంకా రాజకీయ నాయకులతో సంబంధం ఎక్కువ ఉంటుంది బుధ గురులు ఖాళీగా వలనే. అంతేకాకుండా అండి, బుధ గురులు ఖాళీగా వలన కూడా నైపుణ్యం, మీకు ఒక కళా నైపుణ్యం మీలో దాగి ఉంది. ఎన్ని ఉన్నాయండి. మీరు పైగా ఇంకా అనుకుంటారంటే ఆర్డినరీగా బతికేదానికంటే హాయిగా బతకాలి, ఔన్నత్యంగా బతకాలి, గొప్పగా బతకాలని చూస్తూ ఉంటారు మీరు, ఖచ్చితంగా అలాగే ఉంటారు. అంతేనా? ఇంకా ఉంది ఏంటంటే గురుబుధ కలయిక ఫైనాన్స్ రంగం అంటే ఆడిటర్స్గా, ప్రముఖమైన ఆడిటర్స్గా బాగా డబ్బు సంపాదిస్తారండి, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అంటే చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా వాళ్ళు. అంతేకాకుండా అండి ఆస్ట్రాలజీ వాళ్ళకి, అంటే మీ జాతకాలు చెప్పే వాళ్ళకి, అలాగే గణిత శాస్త్రజ్ఞులకి, గణితంలో ఉన్న వాళ్ళకి, శాస్త్రజ్ఞులకి నైపుణ్యం బాగా ఉంటుంది, బాగా గుర్తింపు ఉంటుందండి వాళ్ళకి, మనోధైర్యం ఎక్కువ మీకు. అందుకనే కదండి ప్రముఖమైన ఆడిటర్స్గా, ప్రముఖమైన సైంటిస్టులుగా, ప్రముఖమైన ఆస్ట్రాలజర్స్గా, ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా మీ దాంట్లో, మీరే బాగా సంపాదిస్తారు, పేరు సంపాదిస్తారు. అలాగే మీరు ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మంచి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. గురుబుధుల కలయిక ధన సంపాదన ఎక్కువ ఉంటుంది, కుటుంబంలో సౌఖ్యం బాగా పెరుగుతుంది. ఇంకేం కావాలండి? పైగా దగ్గర పైన ప్రయాణాలు కూడా చేస్తుంటారు మీరు. మీ తోబుట్టు వలన సహాయ సహకారాలు పొందుతారండి మీరు. అలాగే మీ చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. ఫోర్త్ హౌస్ లార్డ్ ద్వితీయంలో ఉన్నాడు కదా, ఫోర్త్ హౌస్ లార్డ్ ద్వితీయంలో అంటే ఫారిన్ కంట్రీస్ వెళ్తారు మీరు, డెఫినెట్గా వెళ్తారు. కాకపోతే ఏంటంటే మీ జాతకాల రీత్యా చూసుకోవాలి. ఆ జాతకాల్లో మీ ఒరిజినల్ హారోస్కోప్లో అలా ఉంది. ఒరిజినల్ హారోస్కోప్లో అంటే మా జాతకాల రీత్యా ఫోర్త్ హౌస్ లార్డ్ ద్వితీయ భావంలో ఉన్నాడంటే వాళ్ళకి విదేశీ పర్యటన ఉండి తీరుతుంది వాళ్ళ లైఫ్లో. సరే, అది పక్కకు పెడితే మీరు వ్యవసాయదారులకి అద్భుతంగా బాగా రాణిస్తారండి, పంటలో నష్టం రాదు, ఖచ్చితంగా బాగుంటారు. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. వాహన యోగము, గృహయోగము మీకు ఉన్నాయి. గృహయోగం అంటే గృహయోగంలో పాటు మీరు గృహంతో అంటే గృహానికి మీరు వెళ్తారు, కొత్త గృహానికి మీరు వెళ్తారు. అంటే గృహారంభం అంటారు కదా, గృహారంభము, గృహ సౌకర్యం ఏంటంటే చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే పంచమ స్థానం కూడా బాగుంది కాబట్టి మీకు పుత్ర పుత్రిక వృద్ధి కలగడము, అలాగే వాళ్ళకి వలన మీకు సౌఖ్యం కలగడము. ఇంకా చెప్పాలంటే కొంతమందికి స్టాక్ అండ్ షేర్స్లు పెట్టుబడి పెడుతున్నారు, వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతాయి కానీ సక్సెస్ అవుతారు. గురుబలం బాగుందండి. షష్టాధిపతి షష్టమ స్థానం గురుబలం ఉందంటే శత్రు భయం తక్కువ. కానీ శని కుజులు చూస్తున్నారు కదా, రోగ భయం ఎక్కువ. సో రోగం అంటే అంత భయంకరమైన రోగాలు కాదనుకోండి, చిన్నపాటి రోగాలు ఉంటాయి కొంతమందికి. వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా, వాళ్ళ వాళ్ళ వయసుల రీత్యా రోగాలు, రుణాలు చేయవలసి వస్తుంది. రుణాలు బాగా చేస్తున్నారు మీరు, జాగ్రత్తగా ఉండండి. రుణ సౌకర్యం ఉంది కదా అని చెప్పి ఎక్కువ రుణాలు చేసేకొడుతుమా, అది తీర్చుకోలేక మనం చేస్తాం. మన మీద అంటే మోయలేని భారం మనకు పెరుగుతుంది. అంటే మామూలుగా చెప్తున్నాను, అది మీ ఇష్టం. ఏదేమైనా సప్తమ స్థానంలో కేతువు అంత అద్భుతం ఫలితాలు ఇవ్వడండి. అంటే భార్యాభర్తల విషయంలోనూ, వివాహ శుభకార్యాల విషయంలోనూ, మంచి శుభకార్యాల విషయంలోనూ కొద్ది ఫలితాలు కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. శుక్రుడు ప్రభావం ఉంది కాబట్టి మంచి మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీకు అనారోగ్య విషయాలు అనేది దగ్గర చేరవండి. అంటే గురుబలం అంటే షష్టమ స్థానంలో రుణభయం, ఇక్కడ గురువు చూస్తున్నారు, గురు బుధులు అష్టమ స్థానం చూస్తున్నారు కాబట్టి తలవంతనం కొంచెం ధనయోగం ఉంది, సంపూర్ణమైన ఆయుర్దాయం ఉంది, సంపూర్ణంగా ఆరోగ్యపరంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇందాకేమో రుణభయం, రోగభయం అన్న ఆరోభావం, కానీ ఇక్కడ ఏముంది, గురుబలం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సక్సెస్ అవుతారు. కోర్టు సంబంధించిన విషయాలు వచ్చినా సరే సక్సెస్ అవుతారు ఉంటాయి. ఎందుకంటే కొంచెం కోర్టు సంబంధించిన విషయాలు ఉంటాయి, కానీ అష్టమ భావం తలవంతరం కొంచెం ధనయోగం బాగుంది. భాగ్యస్థానం కూడా మీకు చాలా బాగుంది కదండి. భాగ్యాధిపతి కూడా మీకు ఎక్కడున్నాడు? కుజుడు 12th హౌస్లో ఉన్నాడు. భాగ్యాధిపతి 12th హౌస్లో ఉన్నా, 12th హౌస్లో భాగ్యస్థానం ఉన్నా విదేశ పర్యటన చూడండి. అక్కడ 4th హౌస్లో ద్వితీయంలో ఉండడం విదేశం, 9th హౌస్లో 12th హౌస్లో ఉండడం విదేశ పర్యటన. ఏంటి ఎలాగా? చదువుల రీత్యా, మీ ల్యాండ్స్ బిజినెస్ల రీత్యా విదేశాల్లో కూడా భూములు కొనుక్కుంటారు మీరు, ఉంటాయి అవకాశాలు ఉన్నాయి. విదేశాల పర్యటన, చదువు రీత్యా విదేశ పర్యటన జరగడము, భూములు కొనుక్కోవడము, అలాగే మీ పర్సనల్ రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ల్యాండ్స్ అండి, భూములు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఎక్కువ. భూముల వలన మీకు కలిసి వస్తుంది. భూముల కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టేస్తారు. ఎందుకని? 9th house lord 12th హౌస్లో ఉండడమే కారణం, అది ఖర్చు పెట్టడం. సరే, ఆ రీజన్స్ కూడా చెప్పాలి కదండి మీకు, అప్పుడు క్లియర్గా తెలిసిపోతుంది. సరే, ఇంత కాకుండా ఇంకా ఏంటంటే ముఖ్యంగా తీర్థయాత్ర చేస్తారండి, పీఠాధిపతిని కలుస్తూ ఉంటారు. మీ నాన్నగారి యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది, అద్భుతమైన ఫలితాలు. కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కోసం రాసే వాళ్ళు కూడా విజయం సాధిస్తారు. ఇప్పుడు గురుదృష్టి బాగా ఉందండి దశమస్థానానికి. చక్కటి ఉద్యోగంలో ఎటువంటి ప్రమాదాలు రావు, స్థిరమైన సంపాదన, స్థిరమైన ఆదాయం ఉంటుంది, ఉద్యోగ భద్రత మీకు ఉండి తీరుతుంది. 10th house lord 10th house చూసుకోవడం వల్లనే ఇంకా మీరు ఏ ఉద్యోగంలో ఉండండి, సాఫ్ట్వేర్ రంగంలో ఉండండి, మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా అంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఆడిటర్స్కి, అంటే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అందాం వాళ్ళకి, అలాగే మీ బిజినెస్ రీత్యా చేసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. అండ్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అని, అలాగే టీచింగ్ స్టాఫ్ వాళ్ళకి, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్, ఈ వీళ్ళందరికీ ఉండే దశమస్థానం ఫార్మా రంగంలో పనిచేసే వాళ్ళకి, సిమెంట్ రంగంలో పనిచేసే వాళ్ళకి, అలాగే ఏ రంగంలో పనిచేసే వాళ్ళకైనా సరే వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉండడం కాకుండా ప్రమోషన్స్ వస్తాయి, ఉన్నతంగా డెవలప్మెంట్స్ అవుతారు. ఉద్యోగాల రీత్యా వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా మీకు ట్రాన్స్ఫర్స్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి అన్ని అస్తమానం వెళ్ళిపోరు. సరే, 12 భవన క్వశ్చన్లు, ఇదొక్కటి చాలా ఇంపార్టెంట్ అండి. మనం అశ్రద్ధ చేయకుండా ఉండవలసిన పాయింట్ ఏంటంటే 12వ భవనం నుండి కుజశనులు ఏం చేస్తారు? ఏమైనా చేస్తారు. ఎందుకంటే మీకు ఏలినాటి శని ప్రభావం ఉంది కదా, ఒక కుజుడు ఉన్నాడు కదా, కుజుడు మీకు సెకండ్ హౌస్ లార్డ్. ఇంకోటి చెప్పాలండి, సెకండ్ హౌస్ లార్డ్ 12 భవనంలో ఉన్న విదేశీ పర్యటన, ఇది చూడండి, ఇదే ఆశ్చర్యకరమైన విషయం. ఈ కాంబినేషన్ విదేశాల పర్యటనకి ఎన్నో కాంబినేషన్స్ ఉన్నాయండి, అన్నీ గుర్తుపెట్టి చెప్పాలి కదా చెప్తున్నా. సరే, ఆ పక్కకు పెడితే శని కుజులు యాక్సిడెంట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే అందరికీ అయిపోతాయా? ఏమీ అవ్వవు. భయపడుతున్నట్టు కాదు, మిమ్మల్ని ఏదో ఎక్కడికో భయపెట్టేస్తున్నాడు ఏమీ కాదండి, మీకు తెలుసుకోవడం కోసమే, ప్రతి వాళ్ళకి కాదు ఇది, అందరికీ ఓవరాల్గా వర్తిస్తుంది. కాబట్టి కుజశనులు యాక్సిడెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి, అందరికీ కాదు. కొంతమందికి హాస్పిటలైజేషన్ అవ్వడము, కొంతమందికి ఏమో ఈ లాయర్స్ అంటారు సరే వాళ్ళకి, అంటే లాయర్స్ అంటే కోర్టుకు సంబంధించిన విషయాలు, ఆ ప్రాబ్లమ్స్ రావడము అవి ఉంటాయి, కొంతమందికి ఉంటాయి, అందరికీ కాదండి, భయపడుతున్నట్టు కాదు. కాకపోతే ఏంటంటే ఈ యాక్సిడెంట్స్ కాకుండా ఈ వీటి నుంచి కోర్టు కేసు నుంచి బయటపడాలంటే ఆంజనేయ స్వామిని కొలవడము, శ్రీమద్ రామాయణం చదవడం వలన, శ్రీరామచంద్రుడి యొక్క దర్శనం వలన ఈ కోర్టు సమస్యల నుంచి కానీ ఈ యాక్సిడెంట్స్ కానీ అన్నీ తప్పిపోతాయి. అంటే తక్కువగా ఉంటాయి. గొడ్డలతో పోయేది గోడుతో పోతుంది అంటారు కదా, అలా పోతుంది అనమాట. అంటే శ్రీరామచంద్రుడి యొక్క దర్శన కష్టాలను మనకి పక్క పెడతారు కదండి.
అందుకని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శ్రీరామచంద్రుడి యొక్క దర్శనము, ఆంజనేయ స్వామిని పూజించడము, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయడము, శివాభిషేకాలు చేసుకోవడం వలన కుజశని వలన వచ్చే దోషాలు చాలా మటుకు పరిహారమై మిమ్మల్ని కాపాడతారు. మీకు ఎన్నో యోగాలు ఉన్నాయి. మరి ఆ యోగాలన్నీ మంచి యోగాలు, మరి వాటన్నింటినీ మనకి సిద్ధించాలి కదా, మరి మనం యాక్టివ్గా ఉండాలి కదా, ప్రమాదాలు కలగకుండా ఉండాలి కదా, మనం ఎప్పుడు ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండాలి కదా. మరి అందుకని పూజలు చేసుకోవడం మర్చిపోకూడదు. వాళ్ళ కుజశనుల్ని మనం ఏదో పర్వాలేదులే అని అనుకోకూడదు. వాళ్ళ యందు మనం మర్యాదపూర్వకంగా భక్తిగా ఉండాలి, భయంగా ఉండాలి. మంచి భయంగా అంటే ఏంటంటే పూజలు చేసుకున్నట్టుగా మంచిగా, భయం అంటే మరి భయపడుతున్నప్పుడు కాదు, శ్రద్ధగా ఉండాలని అర్థం, దేవుణ్ణి పూజించాలని అర్థం. సో ఈ విధంగా మీనరాశి వారికి చాలా బాగుందండి. చాలా బాగుందంటే గురుబలం పర్ఫెక్ట్గా బాగుంది. కుజశని వల్ల వచ్చే దోషాలు ఉన్నాయి. ఫారిన్ కంట్రీస్ వెళ్తారు, ఫారిన్లో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదేమైనా ధైర్యంగా ఉండండి, మనోధైర్యాన్ని కోల్పోకండి. శ్రీ ఆంజనేయ స్వామే మీకు రక్షగా ఉంటాడు. ఆయన ఆంజనేయ స్వామి ఫలితాలు ఎక్కువ ఉంటాయి కదా, అందుకని మీకు శ్రీరామచంద్రుడు ప్రభావం మీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఏమి అంటే అనవసరమైన మనోధైర్యాన్ని కోల్పోకండి, అధైర్యపడకండి. సర్వదా శ్రీరామచంద్రుడు రక్షగా మీకు ఉంటాడు. సో అనేక రకాల శుభాలు కలగాలని భార్యాభర్తల విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, వ్యాపార విషయంలోనూ అనేక రకాలుగా మీకు కార్యసిద్ధి కలగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.